Hello friends, welcome to MM updatesinfo channel. Friends, మనకి APPSC site నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూస్తే కనుక Andhra Pradesh Public Service Commission Vijayawada press note అయితే మనకి రిలీజ్ చేశారనమాట. చూస్తే కనుక direct recruitment to the post of group 2 services. So మనకి గ్రూప్ 2 నోటిఫికేషన్ సంబంధించి మనకి ఒక నోట్ అయితే రిలీజ్ చేశారండి. సో మనకి సోషల్ మీడియాలో ఏంటంటే అసలు గ్రూప్ 2 ఎగ్జామ్ జరుగుతుందా జరగదా, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పోస్ట్ పోన్ చేస్తారా ఏంటి అనేది సో చాలా రూమర్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో దాని గురించి అయితే కనుక APPSC వాళ్ళకు మనకు క్లారిటీ అయితే ఇచ్చారండి నోటు. సో ఒకసారి చూద్దాము. It is observed from some quarters of social media that Group 2 exams are going to be postponed. So it is appeal to all candidates aspirants to not to get influenced or carried away by such news and request to continue with their preparation with all seriousness. So వాటికి దూరంగా ఉండండి, ఆ న్యూస్కి దూరంగా ఉండండి అని మెన్షన్ చేశారన్నమాట. సో అండ్ ఇంకా ఏం మెన్షన్ చేశారంటే ఇక్కడ చూస్తే కనుక continue with their preparation with all seriousness. So సీరియస్నెస్గా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కనుక కంటిన్యూ చేయండి అని మెన్షన్ చేశారనమాట. అండ్ ఇంకా చూస్తే కనుక it is inform that the exam will be held as per schedule date. So ఈ షెడ్యూల్ డేట్ ప్రకారము ఏదైతే మనకి నోటిఫికేషన్లో ఎగ్జామ్ డేట్ అయితే ఇచ్చారో ఆ డేట్ ప్రకారం ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది జరిగి తీరుతుందని మెన్షన్ చేశారనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, ఎవరైతే జరుగుతుందా జరగదా అని కన్ఫ్యూజన్లో ఉన్నారో సో కన్ఫ్యూజన్ అనేది పక్కన పెట్టి ఎగ్జామ్కి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. సో మనకి నోట్ అయితే రిలీజ్ చేశారు. సో ఇదే అనమాట అప్డేటు. మీ ఫ్రెండ్స్ అండ్ ఇంకా ఎవరైనా ఎగ్జామ్స్ గ్రూప్ 2 ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. సో ఇదే అనమాట friends. Okay friends, thank you, thanks for watching.